టీవీ నైంటీ ఫైవ్ న్యూస్కి స్వాగతం. వంశీ కందుకూరు పట్టణంలోని స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని పురస్కరించుకుని పట్టణంలోని టి.ఆర్.ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల నుండి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఆర్టీసీ డిపో వరకు భారీ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మరియు సబ్ కలెక్టర్ హిమవంశీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ కార్యక్రమంలో దేశంలోనే మొదటి స్థానంలో నిలపాలని ప్రతి నెల మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని తెలిపారు. దానికి అనుగుణంగా కందుకూరు నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో ప్రజలు తమ తమ పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం ద్వారా గ్రామంలో పరిశుభ్రమైన వాతావరణాన్ని కాపాడుకోవాలని, తద్వారా అనారోగ్య సమస్యలను దూరం చేసుకోవాలని కోరారు. ప్రతి గ్రామంలో చెట్ల పెంపకం ద్వారా పర్యావరణాన్ని పెంపొందించి ప్రజలకు స్వచ్ఛమైన గాలిని అందించేందుకు కృషి చేయాలని ఆయన తెలియజేశారు. సబ్ కలెక్టర్ హిమవంశీ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో నిర్వహించాలని, తద్వారా పర్యావరణ పరిరక్షణపై ప్రజలకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. ర్యాలీ అనంతరం మున్సిపల్ అధికారులు, ఉద్యోగులు, కూటమి నాయకులతో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు, సబ్ కలెక్టర్ హిమవంశీ ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner K Anusha, T R R ప్రభుత్వ డిగ్రీ మరియు జూనియర్ కాలేజీ అధ్యాపకులు, పట్టణ పార్టీ అధ్యక్షుడు దామ మల్లేశ్వరరావు, రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం కార్పొరేషన్ డైరెక్టర్ చిలకపాటి మధుబాబు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మరియు welfare infrastructure development corporation director Pokuri Rambabu, B J P నియోజకవర్గ కన్వీనర్ ఘట్టమనేని హరిబాబు, అన్ని వార్డు అధ్యక్షులు, అనుబంధ సంఘాల నాయకులు, కూటమి నేతలు, కార్యకర్తలు, విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ నేను ఈరోజు ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర, స్వర్ణాంధ్ర, స్వర్ణాంధ్ర.